ప్రపంచవ్యాప్తంగా వందకు పైగా దేశాలలో హృదయ దినోత్సవం జరుపుకుంటున్నారని కిమ్స్ సీనియర్ కార్డియాలజిస్టు శ్రీనివాసరాజు అన్నారు. హృదయ స్పందనను కాపాడుకోవడమే ఈ కార్యక్రమ లక్ష్యమని ఆయన అన్నారు. నెల్లూరు గాంధీబొమ్మ కూడలి నుంచి కిమ్స్ హాస్పిటల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుండె జబ్బులు నివారించేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఆయన వివరించారు. కేవలం ఆరు సూత్రాలను పాటించడం ద్వారా గుండె జబ్బులను నివారించవచ్చని ఆయన తెలిపారు. ఏబీసీడీఈఎఫ్లను పాటిస్తే గుండె జబ్బుల నుండి రక్షణ పొందవచ్చని ఆయన అన్నారు. ఈ ఆరు సూత్రాలను పాటించి అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం KIMS hospital chief operating officer doctor Satish Kumar మాట్లాడుతూ గుండె పదిలంగా ఉండాలంటే నిత్య వ్యాయామం, ఎనిమిది గంటల నిద్ర ముఖ్యమని అన్నారు. ఒత్తిడి వల్ల యువత కూడా హార్ట్అటాక్ బారిన పడుతున్నారని, అది నివారించడానికి వ్యాయామం అవసరమని అన్నారు. అన్ని మరణాలలో ముఖ్యమైనది గుండె జబ్బని KIMS hospital consultant doctor Sahib Peer అన్నారు. అనూహ్య మరణాలలో తొంభై శాతం గుండె జబ్బే కారణమన్నారు. యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో KIMS executive director doctor T Girinaidu, doctor Nagarajarao, doctor Lokeswararao, doctor Jagadish, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా దాదాపు వంద పైగా దేశాల్లో ఈ ప్రపంచ హృదయ దినోత్సవం అనేది జరుపుకోవడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ సంవత్సరం theme don't miss a beat, అంటే ప్రతి ఒక్కరు కూడా హృదయ స్పందనని కాపాడుకోవాలని అర్థం. సో దానికి తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి జాగ్రత్తల్ని, గుండె జబ్బులు రాకుండా నివారించే పద్ధతులన్నింటినీ కూడా సంక్షిప్తంగా సింపుల్గా ఒక ఆరు సూత్రాల కింద చెప్పడం జరుగుతుంది. ఈ ఆరు సూత్రాలు పాటించినట్లయితే దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం హార్ట్ అటాక్లు రాకుండా మనం కాపాడుకోగలుగుతాం. వాటిని ఏబిసిడిఈఎఫ్గా అభివర్ణిస్తున్నాము. ఏ అంటే అవాయిడ్ స్మోకింగ్ అండ్ ఆల్కహాల్, అన్నిటికన్నా చాలా ముఖ్యమైనది. ఎక్కువ మంది యువత అంతా సడన్గా చనిపోవడానికి, గుండె జబ్బులు రావడానికి కారణమైనటువంటి హార్ట్ అటాక్లని స్మోకింగ్ని అవాయిడ్ చేయడం ద్వారా, అలాగే ఆల్కహాల్ అవాయిడ్ చేయడం ద్వారా మనం చేసుకోగలుగుతాం. బి అంటే blood pressure control, one forty by ninety దాటకుండా ఏ ఏజ్లో అయినా సరే అంతకన్నా దాటకుండా చూసుకోవటం. సి అంటే కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచుకోవటం. డి అంటే డయాబెటీస్ని అదుపులో ఉంచుకోవటం. ఇవన్నీ ప్రధాన కారణాలు కాబట్టి వాటిని అదుపులో ఉంచుకోవటం. ఈ అంటే ఎక్సర్సైజు, కనీసం ముప్పై నిమిషాల పాటు శారీరక వ్యాయామం, అలాగే వారంలో కనీసం నూట యాభై నిమిషాల పాటు చేయటం. ఈటింగ్ హ్యాబిట్స్ కూడా ఈ కిందనే వస్తాయి. మనం అనవసరమైనటువంటి junk foods, oil foods, sweets, ice క్రీమ్లు, కూల్ డ్రింకులు ఇలాంటివన్నీ ఎక్కువ హై ఫ్యాట్ కాంటెంట్ ఉన్నటువంటి పదార్థాలన్నీ కూడా తగ్గించుకుని, ఎఫ్ అంటే ఫ్రీ ఆఫ్ స్ట్రెస్, మనము స్ట్రెస్ లేకుండా ఆందోళన లేని జీవి జీవితాన్ని ఎవరైతే గడపగలుగుతారో ఈ ఆరు సూత్రాల ద్వారా ప్రతి ఒక్కరూ గుండెను కాపాడుకుని ఈ హృదయ దినోత్సవం రోజు ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలని.
గుండె పదిలంగా ఉండాలంటే రెగ్యులర్ ఎక్సర్సైజెస్, ఎనిమిది గంటల నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్లో ఎంతసేపు మనము జీవితాన్ని ఏదో చేసుకోవాలని పరిగెత్తడమే తప్ప ఆరోగ్యం మీద దృష్టి పెట్టడం లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని రెగ్యులర్ ఎక్సర్సైజెస్, తర్వాత పోషకాహారంలో ఉన్న తిండిని మాత్రమే తీసుకోవటము, ఈ జంక్ ఫుడ్ అనేది అవాయిడ్ చేయటం వల్ల చాలా వరకు ఆరోగ్యం బాగుంటుందండి. దీన్ని దృష్టిలో పెట్టుకొని పిల్లలే కాదు పెద్దలు కూడా అందరూ రెగ్యులర్ ఎక్సర్సైజెస్ ప్లస్ నిద్ర అనేది కూడా చాలా ఇంపార్టెంట్. స్ట్రెస్ అనేది ఉంటుందండి, కాదనట్లేదు. దానికి తగ్గట్టు వేరే ఆల్టర్నేటివ్గా ఎలా తగ్గించుకోవాలి స్ట్రెస్ అనేది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే రేపటి ప్రపంచం యొక్క ఇది యంగ్స్టర్స్ మీద ఆధారపడుతుంది. సో ఈ యంగ్స్టర్స్ అనేది ఇప్పుడు మామూలుగా ఈ జంక్ ఫుడ్డు, ఈ సరైన అలవాట్లు లేకపోవటం వల్ల చాలా యంగ్ పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళ అమ్మాయిలు కానీ అబ్బాయిలకు కూడా హార్ట్ అటాక్ అనేది వస్తుంది.
ప్రపంచంలో అన్ని మరణాలకి కారణమైన వాటిలో ప్రప్రథమైన కారణం గుండె జబ్బు. So number one killer is the heart disease, not even the cancer or the infectious diseases nowadays. So only the non communicable disease, ప్ర ప్రధానంగా హార్ట్ డిసీజెసే ముఖ్యమైన కారణం. దానిని మనం ఎట్లా అధిగమించగలం అంటే ఇప్పుడు చూస్తున్న వాటిల్లో చాలా చిన్న వయసులోనే మనం గుండె జబ్బులు బారిన పడ్డము, చాలామంది సడన్ డెత్లు అవ్వడం చూస్తున్నాం. సో వీటిని మనం ఎలా నివారించగలం అనేది క్రియేట్ చేయడానికి జనాల్లో మన వాళ్ళల్లో అందరికీ అట్లీస్ట్ కొంచెం మెసేజ్ అయినా పాస్ చేయడానికి ఈ వరల్డ్ హార్ట్ డేని ప్రపంచ దేశాలన్నీ కలిపి దీన్ని ఒక దినంగా పాటిస్తున్నారు. ప్రప్రధానంగా మనము వాళ్ళల్లో ప్రివెంటివ్ మెజర్స్ ఎలా నివారణ చర్యలు, ముఖ్యంగా ఎక్సర్సైజ్ ఒకటి ఇంపార్టెంట్. అందరూ ఇప్పుడు ఏంటంటే మాకు చిన్న వయసు, మాకెందుకు ఎక్సర్సైజ్, మేము ఎక్సర్సైజ్ చేయకపోయినా మా బాడీ ఫిట్గా ఉంది, మాకు అవసరం లేదులేండి. నిజంగా చెప్పాలి అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ చిన్న టెస్ట్ లిపిడ్ లిపిడ్ ప్రొఫైల్ అండి, ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ అంటాం. అది మన ఇండియన్స్లో ఎస్పెషల్లీ వెస్ట్రన్ కంట్రీస్తో పోలిస్తే పది సంవత్సరాల ముందే మనకి హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకని మన ఇండియన్ వాళ్ళు, లైపిడ్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరూ లిపిడ్ ప్రొఫైల్ చేయించుకోవాలి. ఎందుకు లిపిడ్ ప్రొఫైల్ చేయించుకోవాలంటే మన ఇండియన్స్కి జెనెటిక్ కాజెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకని మనకు ఎల్డిఎల్స్ కానీ లైపోప్రోటీన్ ఏ అనే ఇప్పుడు ఒక ప్రోటీన్ పదార్థాలు కానీ ఇవన్నీ పరీక్షలు చేయించుకొని వాటిలో ఎక్కువ శాతం మనకు ఏమన్నా తేడాలు కనబడితే వాటికి ట్రీట్మెంట్ తీసుకోవడము.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone sixteen, third prize one point five tons plate A C, Navratri special daily draw. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు ప్రతిరోజు ఐదు మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా యాభై గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ rate six point nine nine percent. మూడు సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. మూడు లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.